తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామంలో వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడంతో చిన్నపిల్లలు పెద్దవారు జారిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామంలో వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడంతో చిన్నపిల్లలు పెద్దవారు జారిపోతున్నారని, వంతెనైనా పూర్తి చేయాలని, లేకపోతే పూర్తి కాని వంతెనను పూర్తిగా తొలగించాలని స్థానికులు సంగాడి నందా తదితరులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ వంతెన మీద కొద్ది వీడియో తీయండి, మాట్లాడతాం.
అది మరి ఎవరు కాపాడారు?
ఏంటండి కాపని కూర ఇంటికి వెళ్ళిపోరు.
కాపాడిన వాళ్ళు ఎవరు?
ఇంకో గుంట్లకైనా గుంట్లకి వెళ్ళారు.
రమ్మన్నా గుంట్లకి వెళ్ళి ఎటు వెళ్ళారా?
ఇంకెలా వెళ్ళిపోయారు? ఎలాగెళ్ళారు?
గుంట్లకి వెళ్ళారు. అది కరెక్ట్ కాదు కదండి. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మనం ఉన్నామని ఇది కాదు. నేను ప్రతిసారి మురుకుంటాను దీని గురించి. పడగొట్టాను పడగొట్టండి, కట్టి స్తోమత లేనప్పుడు పడగొట్టేవాళ్ళు.
అంటే ఉంటే వస్తువు అలా నడుపు.
ఇప్పుడు కట్టి ఇప్పుడు వాళ్ళకి ఏంటండి, వాళ్ళు ఎక్కడో ఉంటారండి. అక్కడ ఎక్కడో ఉన్న వాళ్ళని మనం ఏం చేయలేం కదా, అక్కడ రారు కదా ఇటు.
కొంచెం ఉంటేనే అంగయ్య అవి ఎలా ఉన్నాయి చూసావా ఈ ఊసలు?
మన కుర్రోళ్ళు.
అంగ పిచ్చి.
మాది గాడిమొగ గ్రామం అండి. మా గాడిమొగ గ్రామంలో ఈ ఒక బ్రిడ్జి గత 2 సంవత్సరాల మంది నుంచి పాడైపోయిందండి.
గుర్తుంటుంది తమ్ముడా, కవర్లో చూడు.
ఇది ఈ బ్రిడ్జి శ్మశానానికి దారి అండి. ఇది ఈ బ్రిడ్జి వల్ల చాలా అవస్థలు పడుతున్నామండి మేము. అయితే మాత్రం మేము అవస్థలు పడుతున్నాం. ప్రజెంట్ మళ్ళీ పిల్లల కాడ బ్రిడ్జి మీద నడవడం జరుగుతుందండి. 2-3 సార్లు ఆల్రెడీ కింద పడిపోవడం జరిగింది, కాపాడడం కూడా జరిగింది.
రే పచ్చ కవరు
జస్ట్ ఇప్పుడేనండి ఒక 10 నిమిషాలు బ్యాక్ ఒక కుర్రోడు పడిపోయాడు.
ఇంకోటి ఉంటుంది చూడు.
కుర్రోడు పడిపోతే ఇద్దరు కుర్రోళ్ళు వెళ్ళి కాపాడడం జరిగింది. ఈ బ్రిడ్జి గురించి చాలా రోజుల మట్టి నేను ప్రతిసారి అడగడం జరుగుతుందండి, ఎవరు పట్టించుకుంటలేదు. ఈ బ్రిడ్జి ఏదైతే ఉందో, బ్రిడ్జి మీ వల్ల అవ్వకపోతే బ్రిడ్జి అన్న తీసేయండి, లేకపోతే బ్రిడ్జి మరమ్మతులన్నా చేయించండి. మీ వల్ల అవ్వకపోతే బ్రిడ్జి తీయించండి, అవి ఉద్దేశం ఉంటే మరమ్మతులన్నా నీట్గా చేయించండి. ఏది కాకుండా ఉంచింది బ్రిడ్జి వల్ల చాలా ప్రమాదం జరిగే మాత్రం ఉందండి. ఇది నా ఉద్దేశం, నేను చెప్పడం అంటే చెప్తున్నాను. బ్రిడ్జి వల్ల 100% ప్రమాదం ఉంది. ఒకసారి చూడండి, బ్రిడ్జి చూడండి ఎలా ఉందో, చాలా దారుణమైన పరిస్థితి అన్నమాట. ఈ బ్రిడ్జి మీద 24 అవర్స్ మేము అయితే కాపలా ఉండలేం కదా. చిన్నపిల్లలు ఎక్కేస్తున్నారో ఏ టైంలో ఎక్కేస్తున్నారో తెలియట్లేదు. మేము ఇప్పుడు అక్కడ ఉండడం వల్ల ఒక్క కుర్రోడు పడిపోతే ఇద్దరు కుర్రోళ్ళు కేకెత్తే మేము రావడం కాపాడడం జరిగింది. అదే మేము లేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఈ రోజునాడు చనిపోతాడా పొలాడు? చనిపోయిన తర్వాత జ్ఞానం వస్తుంది ఏంటి? దయచేసి శుభ్రం చేయించన్నా చేయించండి, లేకపోతే బ్రిడ్జి లేకుండా తీసేయండి, ఏదో ఒకటి చేయండి, ఇలా మాత్రం ఉంచొద్దు దయించి.
ఏమవుదు సంగాడి నందం.
నందం.
ఇంకే కుర్రవాడు కాసేసాడండి.